అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కిలాలు పులుసు పెడుతున్నానండి. ఇవి శుభ్రంగా నీట్గా కడిగేసానండి త్రీ ఫోర్ టైమ్స్. ఈ కర్రీలోకి అండి సెవెన్ ఆనియన్స్ తీసుకుంటున్నాను, మీడియం సైజు. రెండు టమాటాలు, పదిహేను బెండకాయలు తీసుకున్నానండి, మూడు పెద్ద పచ్చిమిర్చి. ఉల్లిపాయలు ఇలా కడుగండి, కోరుకోవాలి ఇలాగా. ఇలా కోరేసుకోవాలండి. చిన్న ముక్కలు కింద కోసుకోవాలండి టమాటా. బెండకాయలండి శుభ్రంగా కడుక్కోవాలి. ఇటు కొంచెం ఇటు కొంచెం కట్ చేసుకుని లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా శుభ్రంగా నీట్గా కడిగేసుకునండి. ఇందులో అర స్పూన్ ఉప్పు, కారం వన్ స్పూను, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కలుపుకుని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. నెమ్మదిగా కలుపుకోవాలండి, లేకపోతే ఈ ముళ్ళు గుచ్చుకుంటాయి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కింది కదండి, ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేగినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయ, మూత పెట్టుకుని ఐదు నిమిషాలు వేగనివ్వాలండి లో ఫ్లేమ్లో. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇలా టమాటా వేసుకోవాలండి. రెండు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. టమాటా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు బెండకాయలు వేసుకుంటున్నాను. రెండు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. చూద్దామండి.
ఇప్పుడు ఈ చేపలు వేసేసుకుంటున్నాను. కారం వన్ స్పూన్ అండి, ఉప్పు తగినంత, గరం మసాలా అండి, ఫిష్ మసాలా వన్ స్పూన్ అండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. గరిటె అట్టకూడదండి, ఇడిపోతాయి, అందుకని నేను ఇలా కలుపుతున్నాను. చింతపండు రసం అండి. ఇప్పుడు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి ఎలా ఉడికిందో చూసారా. బెండకాయ చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసుకోవడమేనండి. కిలోల పులుసు రెడీ అండి. ఫిష్ అండి చాలా బాగా ఉడికింది, చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది కర్రీ. ఫిష్ చాలా బాగా ఉడికిందండి, చాలా టేస్ట్గా ఉంది. కాకపోతే ముళ్ళు ఎక్కువ ఉన్నాయండి, చూసుకుని తినాలి. బెండకాయ బెండకాయ చాలా బాగా ఉడికిందండి.
ఒక చేప తింటాకే చాలా టైం పట్టిందండి, అన్ని ముళ్ళు ఉన్నాయి. చాలా స్లోగా తినాలి, పిల్లలకైతే మనమే తినిపించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.